చేసిన పాపాలు ఎటూ పోవు, చేసిన పుణ్యాలు ఎటూ పోవు, రెండు ఫలితాలు వస్తాయి. అది ఏ మనిషి అయినా సరే. మీరు ఎవరికీ తెలియకుండా పుణ్యాలు చేయండి, ఎవరికీ తెలియకుండా పాపాలు చేయండి, ఆ రెండింటి ఫలితాలు వస్తాయి. అది ఎవరికైనా, ఈ భూమిలో ఉన్నటువంటి వారికే కాదు, ఈ విశ్వంలో ఉన్నటువంటి వారికి ఎవరికైనా సరే అది ఖచ్చితంగా ఆ రిటర్న్ అనేది వస్తుంది. ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఈ జంగిల్ రాజు కుటుంబంలో ఇప్పుడు మూడు ముక్కలు కాదు, తొమ్మిది ముక్కలు. ఈ జంగిల్ రాజు కుటుంబం తొమ్మిది ముక్కలు అయిపోయింది. జంగిల్ రాజు అంటే తెలుసుగా, లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబం. బీహార్లో వీళ్ళు చెయ్యని పాపం అంటూ లేదు, చెయ్యని పాపం లేదు. లాలూ ప్రసాద్ యాదవ్కి తొమ్మిది మంది సంతానం. అందులో ఇప్పుడు తేజస్వి యాదవ్, తేజ్ ప్రతాప్ యాదవ్, రోహిణి ఆచార్య వీళ్ళు మాత్రమే మనకు కనిపిస్తున్నారు. ఈరోజు వాటంపాలు అయిన తర్వాత ఆ పార్టీలో ఎన్ని ముక్కలు వచ్చాయి, ఎన్ని గొడవలు జరుగుతున్నాయో అక్కడికి వెళ్తే తెలుస్తుంది. అది వాళ్ళ పరివారంలోనే అంటున్నారు కానీ అది మొత్తం రాష్ట్రం మొత్తం కూడా గందరగోళానికి, అలాగే ఒక అయోమయమైనటువంటి పరిస్థితికి, ఒక ఉద్రిక్తమైనటువంటి పరిస్థితికి తీసుకొచ్చింది. ఘోర పరాజయానికి కారణం సరైనటువంటి తప్పులు వెతకకుండా నీ వల్లే మేము ఓడిపోయాం, నువ్వు శపించడం వల్లే ఓడిపోయామని ఇప్పుడు రోహిణి ఆచార్య మీద తేజస్వి యాదవ్ ఆయన అనుచరులు తీవ్రంగా విరుచుకుపడమే కాకుండా చెప్పులు ఇసిరారు ఆవిడ పైకి. తన తండ్రికి ఇచ్చినటువంటి కిడ్నీ దానం మొత్తం పోయింది. లాలూ ప్రసాద్ యాదవ్ ఈరోజు ఎంతో కొంత ఆరోగ్యంగా ఉన్నాడంటే ఈవిడ కిడ్నీ ఇచ్చింది. ఈవిడ కిడ్నీ ఇచ్చడం ఇవ్వడం వల్లే అలా బ్రతుకుతున్నాడు ఆయన. కానీ ఈరోజు ఆవిడ ఇచ్చినటువంటి కిడ్నీకి విలువ లేదు. నువ్వు ఒక మురికి కిడ్నీ ఇచ్చావంటున్నారు. మొత్తం ఈ తొమ్మిది మంది సంతానంలో తొమ్మిది మంది విడిపోయారు. తేజ్ ప్రతాప్ యాదవ్ ఏమొచ్చేసి ఆరు సంవత్సరాల పార్టీ నుంచి బహిష్కరించేలా చేశాడు తేజస్వి యాదవ్. తేజస్వి యాదవ్ కూడా తక్కువ తినలేదు. అంతేనా, వీళ్ళు పక్కన పెట్టండి. లాలూ ప్రసాద్ యాదవ్ చేసిన పాపాలు, ఒక కలెక్టర్ని నడి రోడ్డు మీద చంపారు. ఈ రోహిణికి వివాహం చేసినప్పుడైతే షోరూముల నుంచి కొత్త కొత్త కార్లు తీసుకొచ్చారు, యాభై కార్లు తీసుకొచ్చారు. ఇక ఫర్నిచర్ నుంచి ఎంత ఫర్నిచర్ వీళ్ళ కుటుంబం పేరు చెప్పి రౌడీలందరూ దోచుకున్నారు, వాళ్ళ సొంత ఇంట్లో కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఈవిడికి తెచ్చిన ఫర్నిచర్ కొంత అయితే వాళ్ళు దోచుకున్నది ఎంత. దాదాపు మూడు వేలకు పైగా కిడ్నాపులు జరిగాయి. ఎంతమంది చనిపోయారో తెలియదు, ఎంతమంది తల్లులు కడుపు కోతో తెలియదు. ఇవన్నీ పోలీస్ స్టేషన్లు నమోదైనవి. పోలీస్ స్టేషన్ నమోదు అవ్వకుండా సొంతంగా పరిష్కరించుకున్నటువంటి కేసులు ఎన్నో తెలియదు. ఈ జంగిల్ రాజు, అందుకే జంగిల్ రాజు అని పేరు వచ్చింది. ఇది సామాన్యమైనటువంటి నేరాలు కాదు, సామాన్యమైనటువంటి పాపాలు కాదు. కేవలం దానా కుంభకోణం మాత్రమే చేయలేదు లాలూ ప్రసాద్ యాదవ్. ఎంతో మంది ఆడవాళ్ళ పసుపు కుంకాలు తెంపేశాడు, ఎంతో మంది మగవాళ్ళ జీవితాలు నాశనం చేశాడు, ఎంతో మంది పిల్లల్ని కిడ్నాప్ చేసి చంపించాడు. ఎంత రక్తపు కూడు తిన్నాడు వాడు. ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి ప్రతి రూపాయి, లేదా ఆ రోజు తిన్నటువంటి ప్రతి రూపాయి తేజస్వి యాదవ్ కావచ్చు, తేజ్ ప్రసాద్ యాదవ్ కావచ్చు, లేకపోతే ఈవిడ కావచ్చు, అందరూ కూడా ఆ రక్తపు కూడు తిన్నారు. అందుకే ఈరోజు కుటుంబం ఇన్ని ముక్కలైపోతుంది. తేజస్వి యాదవ్ బయటికి వెళ్ళిపోయాడు, ఆయనకి పెళ్ళయింది.
మళ్ళీ ఇంకొక అమ్మాయి ఎవరో ఐశ్వర్యరాయ్ అనే అమ్మాయిని సహజీవనం చేస్తున్నాడని బయటికి పంపించేశారు. తేజస్వి యాదవ్ ఈ పాపపు కూడిలో ప్రధాన సూత్రధారి, పాత్రధారి అయిపోయాడు. నీ తండ్రి చేసిన పాపాలకు నువ్వేం చెప్తావంటే నేను చిన్నోడిని, నాకేం తెలియదని తప్పించుకున్నాడు. మొన్న అధికారం కనుక వస్తే బీహార్లో మొన్న ఎలక్షన్లో ఈరోజు ఇవన్నీ ఏమీ ఉండేవి కాదు. తేజస్వి యాదవ్ ఆగడానికి అసలు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉండేది కాదు, లేదనుకుంటే ఒక గీత ఉండేది కాదు, ఒక సరిహద్దు అనేది ఉండేది కాదు. మళ్ళీ మరొక జంగిల్ రాజు కనిపించేవాడు మనకి. బహుశా చాలా మందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే అప్పటికి మనం చిన్నోళ్ళమై ఉంటాం. నిజంగానే లాలూ ప్రసాద్ యాదవ్ చేసిన ఆగడాలు బీహార్ ప్రజలు మర్చిపోలేరు. అందుకే గత ఇరవై సంవత్సరాలుగా దూరం పెడుతూ వస్తున్నారు. ఇదిగో అధికారం, ఇదిగో అధికారం అంటున్నారు, కానీ అధికారాన్ని అయితే మాత్రం ఇవ్వడం లేదు. అందుకే ప్రతిసారి కూడా నితీష్ కుమారే గెలుస్తున్నాడు అక్కడ. ఇప్పుడు ఎవరమైనా సరే ఏ ఎవ్వడ చేసిన పాపాలు వదలవండి. ఇక్కడ నేనైనా పాపాలు చేస్తే నన్ను వదలవు, మీకైనా అంతే. ఎవడైనా సరే, అది రాజకీయ నాయకుడైనా, వ్యాపారవేత్త అయినా, సామాన్య ప్రజలైనా.